ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త సీఎం రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిన కాంగ్రెస్ ఎమ్మెల్యే, సొంత పార్టీ ఎమ్మెల్యే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదండి, మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. దాని లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. లైక్ చేయడం మర్చిపోతున్నారా? దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చారు కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. అనగా మాకు నీళ్లు రాకుంటే ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి చుక్క నీరు కూడా బయటికి పోనిచ్చే ప్రసక్తే లేదు అంటూ అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చారు ప్రేమ్ సాగర్ రావు. ఇవాళ అసెంబ్లీలో ఎమ్మెల్యేగా తన నియోజకవర్గాల సమస్యలపై మాట్లాడారు. సందర్భంగా ఎల్లంపల్లి ప్రాజెక్టు నీళ్లు విడుదలపై మంచిర్యాల కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు వ్యాఖ్యలు చేశారు. కీలక వ్యాఖ్యలు. ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచే మంచిర్యాల కాకుండా ఇతర నియోజకవర్గాల్లో నీళ్లు వెళ్తాయి. ఈ ప్రాజెక్టు చాలా ఎకరాలు సాగులోకి వచ్చాయి. అయితే ఇలాంటి ఎల్లంపల్లి ప్రాజెక్టుపై సంచలన వ్యాఖ్యలు చేయడమే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చారు కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. మాకు నీళ్లు రాకుంటే ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి చుక్క నీరు కూడా బయటికి పోనిచ్చే ప్రసక్తి కూడా లేదని వార్నింగ్ ఇచ్చారు ప్రేమ్ సాగర్ రావు. ఈ మధ్య కాలంలోనే ప్రేమ్ సాగర్ రావు భూ కబ్జాల ఆరోపణలు ఎదుర్కొన్న సంగతి తెలిసిందే. తెలంగాణ మరి అసెంబ్లీ సాక్షిగా ఇలా మాట్లాడడం, అతని పైన భూ కబ్జాల ఆరోపణలు ఉండడం, దీనిపైన ఇక అత్యంత త్వరలోనే ఎన్నికలు అయితే ఉన్నాయి కాబట్టి మరి సీఎం రేవంత్ రెడ్డి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది ఇక వేచి చూడాల్సిందే.